హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Chinni's world. నేను ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశానండి, కొంచెం చూసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను పెసల చాట్ చేసి చూపించబోతున్నాను. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఒక రెండు బౌళ్ళ పెసలైతే తీసుకొని కుక్కర్లోకి బాగా కడుక్కొని తగినన్ని వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టి వెలిగించుకున్నానండి. ఇది రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఎక్కువ విజిల్లు వస్తే మరీ మెత్తగా పప్పు పప్పు అయిపోతాయి. చూసుకొని ఉడికించుకోండి, లేకపోతే పొయ్యి మీద వేసుకొని అయినా ఉడికించుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, వెల్లిగడ్డ, కరివేపాకు, ఉల్లిపాయ తీసుకొని చాలా సన్నగా కట్ చేసుకొని పక్కనైతే ఉంచుకోవాలండి. కరివేపాకు చాలా సన్నగా షార్ప్ చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఇష్టపడి తినరు కదా. అలాగే వేస్తే చాలా సన్నగా అయితే వాళ్ళకి కనిపించవు, చాట్లో బాగుంటుంది, అలాగే తినేస్తారండి. జుట్టుకు కూడా చాలా హెల్దీ ఇది. అలాగే ఉల్లి తరుగు అన్నీ చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఈ చాట్ ఎప్పుడైనా చేశారా? చేసుంటే నాకు కామెంట్లో తెలపండి. అలాగే ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్న కుక్కర్ని చూసుకోవాలి. రెండు విజిల్లు వచ్చేసాయి. ఆవిరైతే పోతుందండి. ఆవిరంతా పోయాక మూత తీసి చూసుకోవాలి. పెసలైతే ఈ విధంగా ఉడికాయి. ఏలు పెట్టి ఇలా నలిపితే నలిగిపోయేటట్టు ఉండాలండి, ఎక్కువ ఉడకకూడదు. అప్పుడే చాట్ చాలా బాగుంటుంది. నీళ్ళైతే వంపేసుకొని పక్కనైతే ఉంచుకోవాలి. చూడండి, నేను మెదుపుతున్నాను కదా, అలా ఉండాలి. నీళ్ళని వంపేసుకొని పక్కన ఉంచుకోవాలండి. అలాగే పొయ్యి మీద బాండీ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడయ్యాక పోపు దినుసులు పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని అవి కొంచెం వేగాక వెల్లుల్లి తరుగు వేసుకొని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతాయి, చాట్ అంత బాగా ఉండదు. ఇప్పుడు రెండు ఎండుమిర్చి తీసుకొని తుంపి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఉల్లి తరుగు వేసుకోవాలి. చాలా స్లో ఫ్లేమ్లో ఇవన్నీ అయితే ఎర్రగా అయ్యే వరకు కాకుండా చాట్కి ఎలాగైతే మనం చేసుకుంటామో ఆ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, పిల్లలకి చాలా హెల్దీ, అలాగే డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా హెల్దీ ఇది. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక ఇలా చాట్ చేసి పెట్టారంటే ఇంకా భోజనం కూడా అవసరం లేదండి. అన్నీ కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి మనకి. పాతకాలంలో ఇవే కదా మన అమ్మమ్మలు నానమ్మలు మనకి పెట్టేవాళ్ళు. అలాగే ఇక్కడ కరివేపాకు వేసుకొని ఫ్రై అయితే చేసేసుకున్నాను. చేసుకొని మనం తగినంత సాల్ట్ వేసుకొని మన పక్కన ఉంచుకున్న పెసల్ని తాలింపులో వేసుకొని రెండు నిమిషాలు ఆ మసాలా మొత్తం పట్టేంత వరకు మనం వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన చాట్ అయితే మనకు రెడీ అయిపోతుంది. అలాగే పిల్లలు ఈవినింగ్ ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఈ స్నాక్ పెడితే చాలా ఇష్టంగా వేడివేడిగా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా బాబుకి టేస్ట్ చూపించాను, చాలా బాగుంది మమ్మీ అని అయితే చెప్పాడు. మీరు ట్రై చేయండి, హెల్దీ అండ్ టేస్టీ చాట్ ఇది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కటం మర్చిపోకండి. మా నోటిఫికేషన్స్ ఎప్పుడు మీకు వస్తూ ఉంటాయి. Please support me. నేనైతే మా అబ్బాయికి అయితే పెట్టాను, చా టేస్ట్ చాలా బాగా వచ్చింది మమ్మీ అని అయితే చెప్పాడండి. బాయ్ అందరికీ.